హాస్పిటల్ హడావిడిగా ఉంది. రకరకాల వ్యాధులతో రోగులు, వారిని చూడ్డానికొచ్చే విజిటర్లు, డాక్టర్లు, మెడికల్ స్టూడెంట్లు ఎవరి దోవన వారు హడావిడిగా ఉన్నారు. లలిత, ఆమె తల్లి ఆ రోజు హాస్పిటల్కి వచ్చారు. డాక్టర్ కృష్ణమోహన్ అక్కడే హౌస్ సర్జన్గా ఉండడం వల్ల అతనికి తెలిసిన ఒక పెద్ద డాక్టర్ను పరీక్షకు ఏర్పాటు చేశాడు. నిపుణత కలిగిన డాక్టర్ల దర్శనం చేసుకోవాలంటే ఎక్కడైనా సిఫార్సు కావాల్సిందే. పొద్దుననగా వచ్చిన వాళ్ల పరీక్షలన్నీ పూర్తయ్యేటప్పటికి మధ్యాహ్నమైంది. వెయిటింగ్ రూంలో కూర్చున్న లలిత దగ్గరకు వచ్చాడు ఆమె తల్లితో సహా కృష్ణమోహన్. కుర్చీలోంచి లేచి నిలబడుతూ మీకెలా కృతజ్ఞత తెలుపుకోవాలో తెలియడం లేదు అంది లలిత. చెప్పుకోకండి, కృతజ్ఞత చెప్పుకోవడం అయిపోయింది కదా అని మర్చిపోతారు. తెలుపుకోకపోతే ఆ విషయం ఎప్పుడూ గుర్తుంటుంది అన్నాడు నవ్వుతూ. సహాయం చేసేవారు చాలా మందికి చేస్తారు కాబట్టి పది మందిలో ఒకరుగా మర్చిపోతారు. కానీ సహాయం పొందినవారు ఎప్పటికీ మర్చిపోరు. చిరునవ్వుతో ఆమె వంక చూశాడు. ఒక పావుగంట ఆగండి, నేను కారులో దింపుతాను. అబే వద్దండి, ఇప్పటికే మా కింద ఒక పూటంతా గడిపారు. రిక్షాలోనూ బస్సులోనూ వెళతాం. పర్వాలేదు, నేను ఎలాగూ వెళ్తున్నాను, ఇప్పుడే వస్తాను, ఇక్కడే ఉండండి. ఇంటి ముందు కారాగగానే లలిత తల్లి తలుపు తెరిచి లోపలికి వెళ్ళింది. Thank you very much, మీకు శ్రమిచ్చాం అంది లలిత. ఇది నా డ్యూటీ, శ్రమ కాదు. ఇవాళ మీకు కాలేజీ లేదా అడిగాడు. లేకేం ఉంది, పొద్దున్న సెలవు తీసుకున్నాను, ఇంకిప్పుడు వెళ్ళాలి. రండి, నేను దింపుతాను. వద్దండి నాన్చేసింది. మరీ మీకింత మొహమాటమైతే కష్టం, పర్వాలేదు పదండి అన్నాడు డోరు తెరుస్తూ. ఉండండి, ఇప్పుడే వస్తాను అని లోపలికి వెళ్ళి తల్లితో చెప్పి పుస్తకాలు తీసుకుని బయటకు వచ్చింది. మిమ్మల్ని చాలా కాలంగా చూస్తూనే ఉన్నా ఇంత మట్టుకెప్పుడు మాట్లాడే అవకాశం అవసరం కలగలేదు అన్నాడు. జవాబుగా నవ్వి ఊరుకుంది. మీరు చాలా బాగా పాడారు ఆ రోజు. Thank you. ఏదో విషయం అడగాలనుకుని అడగడమో మానడమో నిర్ణయించుకోలేక తటస్థంగా ఉండిపోయింది లలిత. ఏంటి ఏదో మాట్లాడదామని మానేసినట్లున్నారు? కొద్ది క్షణాలు ఊరుకుని, సామాన్యంగా డాక్టర్లు ఎప్పుడూ నిజం చెప్పరు, ఎలా ఉన్నా భయం లేదంటారు. మిమ్మల్ని ఒక మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను, నిజం చెప్తారా? నేను డాక్టర్నే, నిజం చెప్పడం నాకు చేత కాదేమో నవ్వాడు. హాస్యంగా తీసుకోకండి, నేను నిజంగా అడుగుతున్నాను అంది. ఓకే, నేను నిజంగానే చెబుతాను, అడగండి. కొంచెం సేపు మౌనంగా గడిచింది. ఏదో నిర్ణయించుకున్నట్లుగా, ఇవాళ డాక్టర్ పరీక్ష చేస్తున్నప్పుడు మీరు దగ్గరే ఉన్నారనుకుంటాను. మా అమ్మ ఆరోగ్యంపై మీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది. వెంటనే జవాబు ఇవ్వలేదు కృష్ణమోహన్. ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆలోచించి చెబుతున్న సమాధానంలా, పేషెంట్స్తో గాని వాళ్లకు సంబంధించిన వాళ్ళతో గాని కనీసం కొంతవరకు హానెస్ట్గా ఉండడం మంచిదని నా అభిప్రాయం.
డాక్టర్లైనా వాళ్లకు కొంతైనా ఆశ లేకపోతే రోగుల్లో ఆశ కలిగించాలని ప్రయత్నించరు. చదువుకున్నారు, అర్థం చేసుకోగలరనుకుంటాను. హార్టుకు సంబంధించిన వ్యాధిగ్రస్తులకు ఎప్పుడూ గ్యారంటీ లేదు. నిజానికి గ్యారంటీ దేనికి లేదు. కానీ కొన్ని జబ్బులకు నివారించగల ఆశ ఉండడం వల్ల గ్యారంటీ ఇవ్వగలుగుతారు. తరచుగా డాక్టర్ల పర్యవేక్షణలో ఉండి బలమైన ఆహారం తీసుకుంటూ ఉంటే ప్రమాదం అంతగా ఉండదు. కానీ ఉద్రేకపు ఒడిదుడుకులు రాకుండా ఉండడం చాలా ముఖ్యం. మనసుకు కలిగే భావోద్వేగాలు గుండెల మీద ఒత్తిడిని తీసుకొస్తాయి అన్నాడు. సౌమ్యత నిండిన కంఠంలో గంభీరత ప్రవహిస్తోంది. దృష్టి రోడ్డు మీదుంచి డ్రైవ్ చేస్తున్న మధ్య మధ్య రంగులు మారుతోన్న లలిత ముఖాన్ని పరిశీలించడంలో నిమగ్నమవుతూనే ఉంది. కాలేజీ ఆవరణ ముందు కారు ఆగగానే నీటి పొరలు కప్పిన కళ్లతో కృతజ్ఞతగా చూసి కారు దిగి వడివడిగా లోపలకు నడిచింది. ఆమె వంక అభిమానంగా కనుమరుగయ్యేంత వరకు చూస్తూ కారు ముందుకు పోనిచ్చాడు ఇంటివైపు. ఇవాళ మీరు అదోలా ఉన్నారు అనురాధ అన్నాడు శ్రీనివాస్. అంటూ తలెత్తింది పరధ్యానంగా. మీరు దేని గురించో ఆలోచిస్తున్నట్లున్నారు. నేను గాని అంతరాయం కలిగించానా అన్నాడు సున్నితంగా నొచ్చుకుంటూ. అబ్బే, ఆలోచన ఏమీ లేదు. అయినా నాలాంటి వాళ్ల ఆలోచనల వల్ల ఏం ఫలితం లేదు అంది నిట్టూరుస్తూ. ఆశ్చర్యంగా చూశాడు. ఎప్పుడూ చలాకీగా ఉంటూ ఉత్సాహానికి తప్ప మరో దానికి తావివ్వని అనురాధ ఏదో పెద్ద మనిషిలా బాధ్యతాయుత వ్యక్తిలా మాట్లాడేసరికి ఆశ్చర్యం కూడా కలిగింది. ఆలోచనల వల్ల చేయగలిగేది ఎప్పుడూ ఉండదు. ఏదైనా ఆచరణలోకొచ్చాకే ఏం సాధించగలిగినా ఫలితం కలిగినా. ఎంతకీ అదేంటో తెలుసుకోవచ్చా అన్నాడు. ఇవాళ ఎందుకో ఒళ్ళు మండిపోతుంది. ఎవరైనా ఎదురుగా కనిపిస్తే వీపు పగలగొట్ట బుద్ధేస్తుంది అంది విసుగ్గా. ఒకసారి అటు ఇటు చూసి, ఈ చుట్టుపక్కల అవి అందుకోగల అదృష్టవంతులెవరూ కనిపించలేదు. నేను ఆ సముద్రుడు తప్ప అన్నాడు దూరంగా అక్కడ కనిపిస్తోన్న మనుషుల వంక చూసి చిరునవ్వుతో. కాని అనురాధ ఆ హాస్యాన్ని ఆనందించగల ధోరణిలో లేదు. అది గమనించగలిగిన శ్రీనివాస్ మౌనంగా నీలంగా ఎగసి పడుతోన్న అలల వంక చూస్తూ ఉండిపోయాడు. కొద్ది నిమిషాలు నిశ్శబ్దతను అనుసరించాయి. చుట్టుపక్కల మనుషులతో సందడి కలిగింది. మనము మన పద్ధతులు ఎప్పుడైనా మారతాయంటారా అంది ఉన్నట్లుండి. సన్నగా తీగ మీటినట్లొచ్చిన ఆమె మాటల ధ్వని జలతరంగిణిలా అలల చప్పుళ్ళో కలిసిపోయింది. ఆమె చెప్పింది అర్థం కానట్లు ఆమె వంక చూశాడు. ఇవాళెందుకో నాలో అంతులేనంత సంచలనంగా ఉంది. అది గమనించాను. మన ఆచారాలు పద్ధతులు ఎంతమంది మనోవ్యధకు కారణమవుతున్నాయో గమనించగలిగే శక్తి ఎప్పటికైనా మనకు వస్తుందంటారా? మరికొన్ని ఆచారాలు మనుషుల మనోవ్యధకు కారణమవ్వచ్చు. కానీ మనిషి మంచి నడవడిక కోసమే ఈ ఆచారాలు ఆచరణలోకి వచ్చాయి. మంచి నడవడి కోసం వచ్చినవి ఏమో గాని మన పెళ్లి పద్ధతులు మనోవ్యధగాక మంచిని ఎలా కలిగిస్తాయి చెప్పండి? ఇవాళ ఏదో జరిగింది అనురాధ. మీరు ఎప్పుడూ లేనంత కొత్తగా కనిపిస్తున్నారు. ఏం జరిగిందో తెలుసుకోవచ్చా? ఇవాళ లలితమ్మ గారు మా అమ్మకు కబురు పంపింది. తెలిసిన వాళ్ళ చేత ఏదైనా లలితకు పెళ్లి సంబంధం చూడమని. కనుబొమ్మలు ముడిపడ్డాయి. అర్థం కానట్లు ఆమె వంక చూశాడు.
నిన్న లలిత మేనత్త దగ్గర నుండి ఉత్తరం వచ్చిందట. చూడండి, దేనికైనా మితం ఉండాలా? చిన్నప్పటి నుండి లలితకు వాళ్ల బావకు పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నారు. ఇప్పుడు అతనికి పరువు ప్రతిష్ట, కట్నం కానుకలు తెచ్చిచ్చే అమ్మాయి కావాల్సి వచ్చింది. కొద్ది రోజుల్లో పెళ్లి కాబోతోంది. ఇప్పుడు ఆవిడ బాధ చూడాలి. ఎవరూ లేరు. అయిన వాళ్లలో చేసుకుంటే దాని గురించి దిగులుండదు. కానీ అది వాళ్లకు ఉండాలి. అతనేం చదివాడు? ఏదో పెద్ద చదువే. ఏం చదివితే ఏంటి, సంస్కారం లేకపోయాగా. స్వార్థం లేని మనుషులుంటారని నేనన్ను. కానీ మితం ఉండాలి కదా. చదువు అందం లేకుంటే ఏదో త్యాగం చేసి పెళ్లి చేసుకోవడం అనేది అసహజం కావచ్చు. కానీ చదువు, సంస్కారం, అందం అన్నీ ఉన్న లలిత లాంటి అమ్మాయిని డబ్బు కోసం కాదంటే ఏ మనుషులో అంది నిరుత్సాహంగా. ఆమెలో కనిపించిన నిరుత్సాహం, కళ్లల్లో కదలాడే కోపం చూసి కొంచెం ఆశ్చర్యపోయాడు. ఒక స్నేహితురాలికి జరిగిన అనుభవాన్ని తనకు జరిగిన పరాభవంగా భావించుకుంటున్న అనురాధను చూస్తూ వారి స్నేహ బాంధవ్యానికి విలువ చూడగలుగుతున్నాడు. వాళ్ళమ్మకు ఇప్పుడు ఎలాగైనా దానికి పెళ్లి చేయాలని. లలితకు అది ఇష్టం లేదు. ఉన్నది కాస్త ఖర్చు చేసి పెళ్లి చేసుకుంటే ఆ వచ్చే పురుష పొంగవుడికి మా అమ్మ బాధ్యత తీసుకోవడం ఇష్టం ఉంటుందో లేదో అంటోంది. అన్నింటికంటే డాక్టర్లేమో ఆవిడ ఆరోగ్యం జాగ్రత్తగా చూడాలి, మానసికంగా ఏమీ ఆందోళన ఉండకూడదు అంటారు. వీటన్నింటితో ఆవిడ ఆరోగ్యం ఏమవుతుందో అని బాధ అంది బాధగా. ఈ కట్నాలు ఖర్చులు ఎప్పటికి తగ్గుతాయో అంది తిరిగి. ఆచరణలో ఉన్న అలవాట్లలో మార్పులు రావాలంటే అంత సులువైన పని కాదు కదా. ఒకటి అవలంబించాలన్నా ఒకటి మానివేయాలన్నా తరాలు జరగాలి. తరతరాలు మారిపోతున్నా వీటికి మార్పు లేదు. అన్ని విషయాల్లో మార్పొచ్చినా వీటికి లేదు. చదువు సంధ్యాలేని ఓ అనాగరికుడు ఏం చేశాడన్న అర్థం ఉంది. తండ్రి చేసిన పని తను ప్రారంభించాడనేందుకు అవకాశం ఉంది. కానీ తండ్రి చదవని చదువు కొడుకు చదువుకున్నాడు. తండ్రి సాధించలేని పని కొడుకు సాధిస్తున్నాడు. అన్నింట్లోనూ తండ్రిని మించుతున్న కొడుకు ఇలాంటి విషయాల్లో కూడా అదే మార్గంలో పోవాలంటే ఎలా? తండ్రి పది వందలు కట్నం తీసుకుంటే కొడుకు పదివేలకు వెళ్ళాడంటే అది తరాల్లో వచ్చిన అభివృద్ధి అంటారా? కొన్ని నిమిషాలు మాట్లాడలేదు. వాతావరణంలో కొంచెం మార్పు తేవాలనిపించింది. ఇవాళ మీరు మగవాళ్ళంటే మండిపోతున్నట్లున్నారు. నన్ను కొంచెం దూరంగా కూర్చొనివ్వండి అన్నాడు శ్రీనివాస్. కోపం కాదు శ్రీనివాస్, బాధ. ఎన్నాళ్లైనా మన పెళ్లిళ్లలో డబ్బుకు ప్రాధాన్యత మాత్రం తగ్గడం లేదు కదా. ఇప్పుడు కట్నం ఇవ్వాల్సి వస్తుంటే పూర్వం ఎదురు అమ్మాయికి ఇచ్చేవారు. ఇప్పుడు కట్నం ఎక్కువ ఇవ్వలేక ఎవరికో ఒకడికి ఇచ్చి పెళ్లి చేయవలసి వస్తుంది. ఆ రోజుల్లో ఎవడు ఎక్కువిస్తే వాడు ఎటువంటి వాడైనా ముసలైనా ముతకైనా ఇచ్చి చేసేవారు. ఈ డబ్బుకింత ప్రాధాన్యమే లేకుంటే ఈ కాలం అమ్మాయిల పని ఇంతకంటే ఎన్నో రెట్లు బాగుండేది. మీరు చెప్పేది నిజమే. ఏ విషయమైనా ఆదర్శమైనా నెమ్మదిగా జరగాలి. ఒక్క రాత్రిలో జరగవు కదా. రోజులు మారుతున్న కొద్దీ, వివిధ విషయాలు వింటున్న కొద్దీ మనలో ఆలోచన విధానం మారుతుంది. మనలో ఉన్న అభిప్రాయాలు మన తర్వాత తరంలో అమలు పెట్టగలిగినంత తేలిగ్గా మన తరంలో పెట్టలేం.
కారణం స్వార్థం కావచ్చు, అభిమానం కావచ్చు, మరేదైనా కావచ్చు. మీ తాతగారి కాలానికి మీ నాన్నగారి కాలానికి మార్పు ఉంటుంది. అలాగే మీకు మీ నాన్నగారికి కూడా. రాజ్యాలు మారుతున్నాయి, అవసరాలు మారుతున్నాయి, వాటితో పాటు పద్ధతుల్లో మార్పులు వస్తున్నాయి. మీలో ఇలాంటి విశాల భావాలు కలగడానికి కారకులు మీ నాన్నగారు అయి ఉండొచ్చు. కానీ ఆయనలో ఉన్న ఈ భావాలు ఆయన రోజుల్లో అమల్లో పెట్టలేకపోయి ఉండొచ్చు. కారణం ఆయన తండ్రి గారి మీద గౌరవమో లేక అప్పట్లో ఇన్ని భావాలు లేకపోవడమో. దేనికైనా అవకాశం ఉంది. అప్పటిదాకా ఎందుకు? ఆయనకున్న భావాలు ఇప్పుడైనా అమల్లోకి తేలేకపోయినా ఆశ్చర్యపడనక్కర్లేదు. ఉదాహరణగా చెబుతున్నాను, వ్యక్తిగతంగా తీసుకోకండి. మీకున్న భావాలన్నీ మీ నాన్నగారిలో ఉండుంటాయి. కానీ అవన్నీ ఆచరించాలంటే ఆయనకు పరిస్థితులు తోడ్పడాలి. మన పద్ధతులు అంతే. మీ అన్నయ్య వివాహంలో చూపగలిగే ఆదర్శాలు మీ విషయంలో వీలు కాకపోవచ్చు. కారణం కేవలం అభిమానమో స్వార్థమో కావాలి. కట్నం ఇవ్వడం ఇష్టం లేదని స్వంత కూతుర్ని ఎవరికొకరికిచ్చి పెళ్లి చేయలేరు కదా. అన్ని విధాలా తగిన వ్యక్తి దొరికినప్పుడు, ఒక్క కట్నం కోసం ఇవ్వగలిగే శక్తి ఉన్నప్పుడు వెనక్కి పోలేరు కదా. కూతురి సౌఖ్యం కోసం, ఉన్నతి కోసం స్వంత ఆదర్శాలు అణగదొక్కుకుంటారు. మనలో ఉన్న భావాలు మనకు అవసరమైన వ్యక్తుల్లో ఉండకపోవడం సహజం. మీతో సమానంగా మీ పరిసరాలు పెరగవు. పద్ధతులు, ఆచారాలు ఒక వ్యక్తికి సంబంధించినవి కావు. అందుకే వాటి మార్పులు ఒక్కసారిగా జరిగేవి కావు. మీరు నన్ను ఉద్దేశించి అనకపోయినా నేను మాత్రం చెబుతున్నాను. నా విషయంలోనే కనుక ఇలాంటి జరిగితే పెళ్ళైనా మానతాను, కానీ కట్నం తీసుకునే వ్యక్తిని మాత్రం చేసుకోను. నన్ను వెతకమంటారా అలాంటి వ్యక్తి కోసం అన్నాడు అనురాధ కళ్ళలోకి చూస్తూ. Thanks, వద్దులేండి, నా అంతటా నేను వెతుక్కుంటాను అంది కళ్ళు కిందకు వాల్చుకుంటూ. ఇంటికి తిరిగి వెళ్లే దోవలో అన్నాడు. ఇవాళ నాకు మాత్రం ఎంతో సంతోషంగా ఉంది మీ భావాలు విన్నాక. కానీ మనం ఆశించినంతగా మార్పులు ఎప్పుడూ రావు. అంతదాకా ఎందుకు? పెద్దల ప్రమేయం లేకుండా వివాహాలు చేసుకొని నిశ్చయించుకుని పెళ్లి సమయంలో కట్నం ఏమిస్తావని అడిగే పెద్ద మనుషులుంటారు. ఏమయ్యా, ఈ మధ్య బొత్తిగా నల్లపూసవైపోయావు పలకరించారు రాజశేఖరం గారు లోపలికొస్తున్న శ్రీనివాసం చూసి. ఈ మధ్య ఊళ్ళో లేనండి జవాబిచ్చాడు. మీరెక్కడికైనా వెళుతున్నారా అడిగాడు తిరిగి బయట సిద్ధంగా ఉన్న కారును చూసి. ప్రత్యేకంగా ఎక్కడికి లేదు, అలా కాసేపు ఊరికే వెళ్ళొద్దామని. మా అనురాధ కొంట్లో బాగాలేదు, ఏమీ తోచడం లేదట ఆత్రంగా చూశాడు శ్రీనివాస్. అతని చూపుల్లో భావాలు గ్రహించినట్లు పైన వరండాలో ఉంది అన్నారు. చేతిలో ఉన్న పుస్తకాలతో సహా పైకి వెళ్ళాడు శ్రీనివాస్. పైన వరండాలో ఆకుపచ్చని పేము కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకునుంది అనురాధ. మెత్తటి సాదా వాయిల్ చీరలో వడలిన గులాబీలు అనిపించింది శ్రీనివాస్కు. మూసుకున్న కనురెప్పలు నీరసంగా బరువుగా కనిపిస్తున్నాయి. తలుపు చప్పుడవగానే కళ్ళు తెరిచి శ్రీనివాసును చూడగానే సర్దుకుని కూర్చుంటూ రండి అని ఆహ్వానించింది చిరునవ్వుతో. మీ కొంట్లో బాగాలేదట అడిగాడు.
జ్వరం వస్తోంది వారం నుంచి. వారం నుంచా? ముఖ కవళికల్లో మార్పు వచ్చింది. అనురాధ మణికట్టు పట్టుకుని నాడి చూసి ఆమె నుదుటి మీద చేయి వేశాడు. ఒళ్ళెంత వేడిగా ఉందో చూడ్డానికి అప్రయత్నంగా. అనుకోకుండా అతను చేసిన పనికి ఆశ్చర్యపోతూ విచిత్రంగా అతని వైపు చూసింది విశాలమైన కళ్లతో. ఆమె చూపుల్లో తను చేసిన పనేంటో తెలిసింది. చెయ్యి వెంటనే వెనక్కి లాక్కున్నాడు. డాక్టర్ని పిలిచారా? ఆ, కృష్ణమూర్తి గారే వస్తున్నారు రోజు. కొంతసేపు నిశ్శబ్దంగా గడిచిపోయింది. తను చేసిన పనికి కలిగిన ఆశ్చర్యం ఆమెను పూర్తిగా విడిచిపోలేదన్న విషయాన్ని గమనించి మాట మరచాలన్నట్లు తను తెచ్చిన పుస్తకాలు అనురాధకు అందిస్తూ మీ కొత్త లైబ్రరీకి అన్నాడు. Thanks చెబుతూ పుస్తకాలు అందుకుని వివిధ ప్రఖ్యాత రచయితల నవలలను చూస్తూ ఏకంగా ఇన్నెందుకండి అంది. మీరు చదవని పుస్తకాలేవో తెలియలేదు, కనీసం ఇందులో ఒకటైనా ఉండకుండా ఉంటుందా అని. Thank you అంది మళ్ళీ. ఈ మధ్య మీరు కనిపించి చాలా రోజులైంది. పది రోజుల క్రితం ఒకసారి లైబ్రరీకి వెళ్ళాను. మీరు ఊళ్ళో లేరని తెలిసింది. మా ఊరు వెళ్ళాను. మా అమ్మని చూసి చాలా రోజులైంది. మీ వాళ్ళందరూ కులాసానా అడిగింది యథాలాపంగా. ఆ, మా వాళ్ళందరికీ ఎవరూ లేరు, మా అమ్మొక్కరితే అన్నాడు. కొంతసేపు మౌనంగా ఉండి మీరెప్పుడూ మీ ఇంటి కబుర్లు చెప్పరు అంది. ఏముంటాయి చెప్పేందుకు, నాకు అన్నయ్యలు చెల్లెళ్ళు ఎవరూ లేరు. అంతగా సంగతులు ఏమీ ఉండవు. మెట్ల మీద సవ్వడి వినిపించగానే అటు తిరిగి చూశారు ఇద్దరు. నౌకరు పైకొచ్చి అయ్యగారు మిమ్మల్ని కిందకి రమ్మంటున్నారు అన్నాడు. పద అంటూ లేచి నిలబడింది అనురాధ. రండి కిందకి వెళదాం అంది శ్రీనివాస్తో. పదవోయ్, కాసేపు అలా తిరిగొద్దాం, మా పుత్రికామణికి ఇంట్లో ఏమీ తోచడం లేదట అన్నాడు నవ్వుతూ రాజశేఖరం గారు. ఎటువైపు వెళుతున్నారు? ఎటు అని ఏమీ లేదు, ఏదో అలా కాసేపు బీచ్ వైపుకి వెళ్ళి అలా తిరిగి ఓ గంట గంటన్నరలో వచ్చేద్దాం అన్నారు. అనురాధ జోళ్లు తొడుక్కుని మెల్లగా బయటకొచ్చింది. స్వెటర్ గాని సాలువా గాని తెచ్చుకోండి, బయట కొంచెం చలిగా ఉంది అన్నాడు శ్రీనివాస్. ఇబ్బందిగా మొహం పెట్టింది అనురాధ. శ్రీలక్ష్మి వెంటనే లోపలికి వెళ్ళి ఓ సాలువా తెచ్చి అనురాధ కప్పింది. అబ్బా అంది విసుగ్గా మొహం పెట్టి. శ్రీనివాస్ వంక చూసింది, ఇదంతా మీ మూలంగానే అన్నట్లు. అబ్బే లేదు, ఏమీ లేదు, కారులోనేగా, కాసేపు కప్పుకుని కూర్చో, టెంపరేచర్ తగ్గిపోయిందమ్మా. శాలువా కప్పుకున్నంత మాత్రాన మళ్ళీ రాదు, కానీ ఇంకా మాట్లాడక చెప్పినట్లు విను. అందరూ ఎక్కారు కారులో. రిక్షాలతో, మనుషులతో, సైకిళ్లతో రద్దీగా ఉన్న రోడ్లు దాటాక కొద్దిగా వేగంగా పోతోంది కారు. సముద్రం దగ్గర కారాపి కబుర్లు చెప్పుకుంటూ అందులోనే కూర్చున్నారు. బాగా ఈదురుగాలిగా ఉండేసరికి బయలుదేరదామన్నాడు శ్రీనివాస్. చాలా ఈదురుగాలిగా ఉంది, రాత్రికి వర్షం వస్తుందేమో అనుకుంది శ్రీలక్ష్మి, పైన నిర్మలంగా నీలంగా ఉన్న ఆకాశం వంక చూస్తూ. కానీ ఒక్క మబ్బు తొనక ఉన్న జాడ కూడా లేదు.
మరికొంత దూరం వెళ్లేసరికి సందడి తగ్గిపోయింది. నిశ్శబ్దంగా ఉన్నాయి రోడ్లు. రోడ్డు కూడా ఎక్కువ బాలేదు. దూరంగా పాకలు గుడిసెలు ఉన్నట్లు తెలుస్తోంది. నీలాకాశంలో నల్లటి పొగమబ్బులు నీలిమేఘ శ్యామలుడి మెడ మీద జారిపడుతోన్న నల్లని గిరజాలుగా ఉన్నాయి. ఎక్కడో ఏదో కాలిపోతున్న వాసన రాసాగింది. ఇంకా కొంచెం ముందుకు పోయేసరికి దూరంగా మనుషుల మాటలు గోలగోలగా వినిపిస్తున్నాయి. ఏదో కంగారుగా హడావిడిగా పరిగెడుతున్నట్లుగా, ఎవరో ఏడుస్తున్నట్లు రకరకాల ధ్వనులు మిళితమై వినబడసాగాయి. నిర్మలమైన ఆకాశం నల్లని పొగతో నిండిపోయింది. ఎర్రని మంటలు పాము నాలుకలా ఎగిసిపడుతున్నాయి. ఎవరికి వారు వారి వారి వస్తువులు జాగ్రత్తలో పడిపోతున్నారు. పసిపిల్లల్ని ముసలివాళ్లను లాక్కునొచ్చి బయట పడేస్తున్నారు. ఒక్కచోట గుట్టలా పోసి దగ్గర దగ్గరగా ఉన్న తాటాకుల గుడిసెలు అగ్నిదేవుడి ఆకలికి ఆహుతైపోతున్నాయి. దరిద్ర దేవత కృపా వీక్షణాలతో మలమలా మాడిపోతున్న పేదల కడుపుల్లా మాడిపోతున్నాయి పాత కొంపలు. అగ్నిహోత్రుడి కబంధ హస్తాల్లో అంతమైపోతున్న ఇళ్లకు గాలి తోడై మరింత మండుతున్నాయి. ఆకాశమెత్తున ఎగిసిపోతున్న ఎర్రని మంటలకు చిన్న చిన్న లకపిడతల్లాంటి వాటిలోని నీటితో దాహం తీర్చాలని ప్రయత్నిస్తున్నారు. దూరంగా ఫైర్ ఇంజన్ గణగణలు, అంబులెన్సుల సైరన్లు మిళితమై వినవచ్చాయి. ఆశగా అందరూ అటు చూడసాగారు. ఆశలేని మానవుడికి తావు లేదు. సగానికి పైగా కాలిపోయిన ఇళ్లను చూస్తూ వెలువడుతోన్న నిట్టూర్పు సెగలతో పొగలు గక్కుతుంటే ఇంకా మిగిలినవి రక్షింపబడతాయన్న ఆశ. ఫైర్ ఇంజన్లు పెద్ద పెద్ద పైపులతో మంటల్ని అణగదొక్కాలని చూస్తున్నాయి. ఆ సందడంతా చూసి కారు పక్కగా ఆపించి కారులోంచి దిగారు రాజశేఖరం గారు, శ్రీనివాస్. హడావిడిగా కారు దిగి వాళ్ల వెనకే పరిగెత్తింది అనురాధ. నీరసం, జ్వరం అన్నీ మర్చిపోయి. చాలా భాగం భస్మీపట్లం అయిపోయింది. చాలా ఇళ్లు తగలబడిపోయాయి. మిగిలినవి ఆర్పడానికి ప్రయత్నిస్తున్నారు. పగలంతా ఎండలో చెమటోడ్చి కష్టపడి కట్టుకున్న నీడలు ఆశలతో కూడా కూలిపోయాయి. ఒళ్ళు కాలిన వాళ్లను కొందరిని స్ట్రెచ్చర్ల మీద తీసుకువెళుతున్నారు. కొందరిని పక్కకి లాగుతున్నారు. హృదయ విదారకంగా ఉన్న దృశ్యాలను చూస్తూ పక్కగా నడిచారు ముగ్గురు. బాధగా జాలిగా చుట్టూ పరికించి చూస్తున్న ముగ్గురికి కొద్ది దూరంలో మరో దృశ్యం కంటపడింది. హఠాత్తుగా పరిగెత్తాడు శ్రీనివాస్ ముందుగా. పది పన్నెండేళ్ల పిల్ల నేల మీద పడుకునుంది. మట్టిలో మురికితో మునిగి తేలుతున్న బట్టలతో, నల్లగా మాడి వాడిన ముఖంతో, నీరసంగా చుట్టూ జరిగేదేంటో గమనించలేనంతగా మగతగా పడుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు బరువుగా వస్తున్నాయి. ఏ క్షణానైనా ఆగిపోయేలా ఉన్నాయి. శ్రీనివాస్ గబాలను వంగి నాడి పట్టుకుని చూశాడు. గుండెల మీద వంగి చెవుంచి చూశాడు. కఫంతో మంట వల్ల రేగిన పొగతో ఊపిరితిత్తులు, శ్వాస నాళాలు అన్నీ నిండిపోయాయి. ఆ అమ్మాయి వంక తీక్షణంగా కొద్ది క్షణాలు చూసి గబాలను లేచి నిలబడ్డాడు. తొందర తొందరగా జేబులు తడుముకుని తాళం చెవుల గుత్తి తీసి అందులోంచి చాకు తెరిచాడు. ఆ అమ్మాయికి దగ్గరగా వంగి మెడ కింద భాగంలో ఏదో చేయబోతుంటే శ్రీనివాస్ అంటూ కంగారుగా అతని చేయి పట్టుకున్నారు రాజశేఖరం గారు. చేతి పట్టు విడిపించుకుంటూ, ఏం పర్వాలేదు, మీరు అంబులెన్స్ దగ్గరికి వెళ్ళి ఓ స్ట్రెచ్చర్ని నర్సుని పిలుచుకురండి అంటూ తన పనిలో నిమగ్నమైపోయాడు. అనురాధ శ్రీనివాసును చూస్తూ విస్ఫారిత నేత్రాలతో నిండిపోయింది.
నల్లని ఆ పిల్ల మెడ మీద అతని చేతులు పడగానే ఎర్రని రక్తం చిమ్మింది. కంగారుగా పరిగెత్తారు రాజశేఖరం గారు. ఆ పిల్లకు ప్రథమ చికిత్స చేసి స్ట్రెచ్చర్ మీద తీసుకువెళుతూ, you did a good job doctor, మీరు చూసుండకపోతే ఆ అమ్మాయి బతికుండేది కాదు అంటూ వెళ్ళిపోయాడు అనుభవం ఉన్న మేల్ నర్సు. ఆశ్చర్యం అవధులు దాటుతుంటే శిలాప్రతిమల్లా నిలబడిపోయారు అనురాధ, రాజశేఖరం గారు. పరిసరాల వేడి మూలంగా ఎర్రబడిన ముఖం మీద చెమట నిలిచింది. రుమాలతో చేతులు తుడుచుకుంటూ ముందుకు కదిలాడు శ్రీనివాస్. మౌనంగా అనుసరించారు తక్కినిద్దరు. అప్పటికే డ్రైవర్ ద్వారా చాలా బాగా విన్న శ్రీలక్ష్మి ఏదో ఆత్రంగా అడగబోతూ ఉంటే మౌనంగా వారిస్తూ కారెక్కి పక్కగా కూర్చున్నారు రాజశేఖరం గారు. హృదయంలో రేగుతున్న భావాలు ముఖంలో రంగులుగా మారుతుంటే నెమ్మదిగా వెలువడుతోన్న నిట్టూర్పు కారు చప్పుల్లో కలిసిపోయింది. వాట్ అన్న కృష్ణమూర్తి గారు ఆశ్చర్యంలో మునిగిపోయారు. తేరుకుని, ఏంటి శ్రీనివాస్ ట్రికియాటమీ చేశాడా అన్నారు తన చెవులను తానే నమ్మలేనట్లు. ఏంటి అంది అనురాధ ఆయన చెప్పింది సరిగా అర్థం కానట్లు. ఆమె ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా నువ్వేమీ అడగలేదా అని ప్రశ్నించారు రాజశేఖరం గారు. అతను చాలా చిరాగ్గా కనిపించాడు. అందుకని ఎక్కువ అడగడానికి వీలు లేకపోయింది. కానీ ఎక్కడో కొన్నాళ్ళు ఓ డాక్టర్ దగ్గర పనిచేశానన్నాడు. ఆ అలాగా, ఏంటి అన్నట్లు అందరి చూపులు ఆయనపై ప్రసరించాయి. ట్రికియాటమీ అనేది చాలా సామాన్యమైన సర్జరీ అయినప్పటికీ అది చాలా ప్రొఫెషనల్గా చేయవలసిన పని. అది మామూలుగా ఎక్కడో చూడడం వల్ల, ట్రైనింగ్ వల్ల వచ్చేది కాదు. అసలు దేనికది అడిగారు రాజశేఖరం గారు. నిజానికి అది చాలా సులువైన పని. కానీ విధానం ముందుగా తెలుసుండాలి. విధానమే కాకుండా దాని అవసరం ఏ క్షణానా తెలుసుకుని రోగ నిర్ధారణ చేయగలగడం డాక్టర్ల దగ్గర పనిచేయడం వల్ల వచ్చేది కాదు. దానికి వైద్య జ్ఞానం ఉండాలి. శ్వాసనాళాల్లో ఏదైనా అడ్డుపడి గాలి లోపలికి పోవడానికి రావడానికి ఇబ్బంది కలుగుతుంది. అటువంటి సమయంలో మెడ కింద భాగంలో చిన్నగా తెరిచి ఆ నాళం నుండి లోపలికి గాలి సరాసరి పోయేందుకు వీలు చేయాలి. ఇది శ్రీనివాస్ చేశాడంటే నమ్మలేకుండా ఉన్నాను అన్నారు సాలోచనగా. శ్రీనివాస్ ట్రికియాటమీ అని తమలో తాము అనుకుంటున్న మాటలు పైకే అనేసి తల ఊపుతూ ఉండిపోయారు. నిన్న కృష్ణుడు కూడా అలాగే ఆశ్చర్యపోయాడు. వాడు కూడా చాలాసేపు ఏదో కథ వింటున్నట్లు ఉండిపోయాడు అంది శ్రీలక్ష్మి. మొత్తానికి ఆ సాయంత్రం అంతా దానిమీద చర్చ జరుగుతూనే ఉంది. మామూలుగానే ఏదో ప్రత్యేకమైన అభిమానం పొడచూపిన కృష్ణమూర్తి గారిలో మరింత ఉత్సుకత రేకెత్తింది. ఆయనకు తెలియకుండానే ఈ విషయాన్ని సమూలంగా తెలుసుకోవాలని, శ్రీనివాస్ పూర్వచరిత్ర తెలుసుకోవాలని జిజ్ఞాస తావేర్పరుచుకుంది. ఆ ఇంట్లో అందరికీ, ముఖ్యంగా అనురాధకు ఆశ్చర్యంతో పాటు అభిమానం, ఉత్సుకత ఎక్కువైపోయాయి. మొదట్నుంచి ఎంఏ చదివి లైబ్రరీలో పనిచేయడమే ఆశ్చర్యమనిపించిన కారణాన్ని వెతకజూస్తున్న అనురాధకు అది మరింత అనుమానాన్ని చేకూర్చింది. శ్రీనివాస్ ఏదో దాస్తున్నాడు. అతను ఎంఏ చదవడం, సరదాగా ఉద్యోగం చేయడం ఇవన్నీ నిజాలు కావు అనుకుంది మనసులో.
సముద్రపు ఒడ్డు సందడిగా లేదు. శ్రీనివాస్ హృదయంలో లాగానే నిశ్శబ్దం నివాసం ఏర్పరచుకుంది. అసహనం తెరల్లా సముద్రుడి అలలు లేచి పడుతున్నాయి. శ్రీనివాస్, మిమ్మల్ని ఒక విషయం అడగాలనుంది అంది అనురాధ, గాలికి ఎగురుతున్న ముంగురులను వెనక్కి తీసుకోవాలని ప్రయత్నిస్తూ. ఆమె మాటలు విననట్లుగా విసురుగా లేచి పడుతోన్న అలల వైపు చూస్తూ కొంతసేపు మౌనంగా గడిపాడు. అతని మౌనాన్ని భంగం చేయడం ఇష్టం లేనట్లు నిశ్శబ్దంగా ఊరుకుంది. మీ ఆరోగ్యం ఎలా ఉంది? అడిగాడు మాట మార్చాలన్నట్లు. అసలు ఆమె మాటలే వినలేదు అన్నట్లు. అతని వంక అసహనంగా చూసింది. నిశ్శబ్దంగా నిట్టూరుస్తూ బాగానే ఉంది అంది. కానీ ఇంకా బలహీనంగా కనిపిస్తున్నారు. ఏవైనా టానిక్స్ తీసుకుంటున్నారా? ఆ ఎందుకిలా మాట తప్పించాలని చూస్తారు శ్రీనివాస్ అంది నిష్ఠూరంగా. భారంగా కళ్ళు మూసుకున్నాడు. విసిరేసిన రాయి వెనక్కి తిరిగి వచ్చినట్లయింది. ఇప్పుడు కాదు అనురాధ, ప్లీజ్, నేను మాట్లాడే ధోరణిలో లేను అన్నాడు బతిమాలే ధోరణిలో. అతని కంఠంలో మార్దవాన్ని విని చలించిపోయింది అనురాధ. అతని వంక జాలిగా చూసింది. తిరిగి ఆ విషయం ప్రస్తావించాలని ప్రయత్నించలేదు. ఈవాళ ఎందుకో అలలు మరీ విపరీతంగా ఎగిరిపడుతున్నాయి. పౌర్ణమి రోజుల మూలంగానేమో. గాలి కూడా ఉంది. ఎప్పుడూ గాలిలో పువ్వుల్లా ఎగిరిపోయే కబుర్లు వారిద్దరి మధ్య రాలేదు. మాట్లాడుకునేందుకు మాటలే కరువయ్యాయి. శ్రీనివాస్ హృదయంలో ఏదో తపనగా ఉంది. ఏదో ఎవరికో చెప్పుకోవాలని, ఇన్నేళ్లుగా ఎవరికీ చెప్పుకోలేకపోయిన విషయాలు చెప్పుకోవాలని, ఇతరుల అభిప్రాయమో సానుభూతో మరేదో పొందాలని హృదయం తహతహలాడిపోతుంది. మనసు బరువెక్కిపోతుంది. తీరా మాట్లాడేందుకు సమయం వచ్చేసరికి మాట్లాడబుద్ధి వేయడం లేదు. అనురాధ ఎన్నో విషయాలు చెప్పాలని, ఎన్నో సంగతులు తెలుసుకోవాలని వచ్చింది. తీరా వచ్చాక శ్రీనివాస్ మొహం చూశాక అడగడానికి చెప్పడానికి మనస్కరించలేకుండా పోయింది. శ్రీనివాస్లో ఏదో సంచలనం బయటకు తెలుస్తోంది. నిద్రలేమితో విశ్రాంతికి తప్పిస్తోన్న అతని కళ్లల్లో ఎర్రజీర మెరుస్తోంది. అతని వంక చూస్తూ, ఈ మధ్య మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళారా అని అడిగింది. అంటూ లేచి నిలబడ్డాడు. పదండి, ఇక వెళదాం, మిమ్మల్ని ఇంటి దగ్గర దిగబెడతాను అన్నాడు. ఇసుకలో కూరుకుపోతున్న పాదాలతో నెమ్మదిగా అడుగులు వేస్తూ గృహోన్ముఖులయ్యారు. ఇంటి మలుపు దగ్గరికి రాగానే అలవాటుగా కాళ్లు ఆగిపోయాయి. మళ్ళీ ఎప్పుడు కనబడతారు అడిగాడు. మీ ఇష్టం, మీకు వీలైతే మా ఇంటికి రండి, ఏ సాయంత్రమైనా ఇంట్లోనే ఉంటాను. మౌనంగా తల ఊపాడు. ఏదో చెప్పాలని ప్రయత్నించి ఆగిపోయాడు. ఒక్కసారిగా అనురాధ రెండు చేతులు తన దోసిలతో పట్టుకుని ఆమె ముఖంలో చూశాడు. ఒకదానికి రిస్టువాచి, ఇంకో దానికి నిండుగా గాజులు చుట్టుకుని లేత కొమ్మల్లా ఉన్న తెల్లని చేతుల వంక ఒక క్షణం చూసి వదిలేశాడు. ఆమె చేతికున్న ఎర్రరాయి తళుకుమంది. అతని మదిలో ఏదో భావం ఉలిక్కిపడింది. మసక చీకట్లో అతని ముఖంలోని భావాలు చదవలేక కొద్దిగా ఆశ్చర్యపోతూ ఇంటికి చేరింది.
అప్పటికే ఇంటికొచ్చినట్లున్నారు రాజశేఖరం గారు. కుర్చీలో కూర్చుని పేపర్ చదువుకుంటున్నారు. అనురాధ ఇంట్లో అడుగు పెట్టగానే ఆమె వంక నిశితంగా చూశారు ఒక్క క్షణం, ఆమె ఏదైనా చెబుతుందేమోనని. శ్రీనివాస్ అంటే ఆ ఇంట్లో అందరికీ ఒక ప్రత్యేకమైన అభిమానం ఏర్పడిపోయింది. ఒక ఆప్తమిత్రుల్లా, ఇంట్లో ఒక వ్యక్తిలా కలిసిపోయాడు. రెండు వారాల క్రితం జరిగిన సంఘటన అందరిలోనూ అంతో ఎంతో కుతూహలం కలిగించక మానలేదు. తన గదిలోకి వెళ్లి బట్టలు మార్చుకుని పరధ్యానంగా నిలబడిపోయింది. చీకట్లు బాగా అలుముకున్నాయి. నక్షత్రాలు మిణుకు మిణుకుమంటూ కబుర్లాడుతున్నాయి. పొడవైన కొబ్బరి చెట్ల వెనక దూరంగా శృంగార రసవాహినిలో మునుగుతూ చల్లదనాన్ని ప్రసాదిస్తున్నాడు సుధాకరుడు. కిటికీ చువ్వలు పట్టుకుని బయటికి చంద్రుడి వంక తదేకంగా చూస్తూ నిలబడింది. నిర్మలమైన నీలాకాశంలో తెల్లని గుండ్రని చందమామ బాలకృష్ణుడి మెడలో ముత్యాల పతకంలా ఉంది. ప్రశాంతంగా మనోరంజకంగా ఉన్న వాతావరణాన్ని ఆస్వాదిస్తూ ఉన్నట్లుండి అరచేతులు చూసుకుంది. చల్లని ఇనుప చువ్వలను ఆనుకోవడంతో చల్లబడ్డ అరచేతుల్లో ఉన్నట్లుండి వెచ్చదనం అలుముకుంది. శ్రీనివాస్ నులివెచ్చని దోశల్ని కొద్ది క్షణాలు చవిచూసి బయటకొచ్చి ఏదో తెలియని వెచ్చదనంతో పాటు మధురానుభూతిని కూడా కలగజేశాయి ఆ చేతులు.